సార్, విశాఖ స్టీల్ ప్లాంట్కు కేంద్రం ప్రకటించిన 11,440 కోట్లు ప్యాకేజీ స్టీల్ ప్లాంట్ ఫ్యాక్టరీకి ఊపిరిలూదినట్టుగానే మనం అనుకోవచ్చా?
సార్, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులకు, అదేవిధంగా స్వతంత్ర న్యూస్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు అందరికీ కూడా శుభ సాయంకాలం తెలియజేసుకుంటూ, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కి అదేవిధంగా విశాఖ ఉక్కుకి మరపురాని దినంగా మనం భావించాలి. ఎందుకంటానంటే గత 5 సంవత్సరాలలో ఏ రోజు కూడా ఉక్కు ఫ్యాక్టరీ కోసం, ఉక్కు ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి కార్మికుల కోసం ఏదైతే ఉక్కు ఫ్యాక్టరీ ఇబ్బందుల్లో ఉందో ఆ ఇబ్బందులు తగ్గించడం కోసం ఏ రోజు కూడా వైసీపీ పార్టీ పనిచేయాల.
Swatantratv అని పెడితే
ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఎన్డీఏ ప్రభుత్వం అయితేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది, మనందరి భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి అభివృద్ధి శరవేగంగా జరుగుతుంది అని నమ్మకంతో అధికారాన్ని
యూట్యూబ్లో.
సార్, మ్యూట్లో పడింది, మీ వాయిస్ రావడం లేదు. సురేంద్ర నాయుడు గారు, మీ వాయిస్ రావడం లేదు, మ్యూట్లో పడినట్టుంది.
సార్, మీదే టెక్నికల్ ప్రాబ్లం సార్, నాది
ఓకే,
వస్తుందండి, వాయిస్ వస్తుంది.
కరెక్ట్
ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు మాట్లాడండి.
ఆయన వాయిస్ వస్తుంది.
వస్తుంది సార్.
ఓకే, వస్తుందండి, చెప్పండి.
ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఎన్డీఏ ప్రభుత్వం ఒమ్ము చేయకుండా ఈ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఏ విధంగా అయితే మనం దాదాపు 30 మంది ప్రాణత్యాగం వల్ల ఏర్పడినటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కాపాడుకోవడం కోసం ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్, ఎన్డీఏ ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్ళి ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేట్ పరం చేయకుండా దాదాపు 35,000 కోట్ల రూపాయలు అప్పుల్లో ఉంది, దీన్ని మీరు పరిరక్షించాలి అని చెప్పి చంద్రబాబు గారు మోడీ గారికి విజ్ఞప్తి చేస్తే గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు సానుకూలంగా స్పందించి 1650 కోట్లు లాస్ట్ బిఫోర్ మంత్ ఇచ్చారు. ఇప్పుడు 11,440 కోట్ల రూపాయలు మన కేంద్ర ప్రభుత్వం మన విశాఖ ఉక్కు కోసం శాంక్షన్ చేయడం చిన్న విషయం కాదు సార్. ఇది ఇది కొంతమంది రంధ్రాలు ఎతుకుతూ ఉంటారు, ఎక్కడ రంధ్రాలు కనిపిస్తాయా ఆ రంధ్రాలు చూద్దాము అని చెప్పి. రంధ్రాలు కనిపించే వాళ్ళకి ఇంకా రాబోయే కాలంలో చెంపపెట్టి తప్పదు. ఇది ప్రారంభం మాత్రమే. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి మనలాంటి రాష్ట్రాలు చాలా ఉంటాయి సార్. ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు కేంద్ర ప్రభుత్వానికి ఉండేది, మనలాంటి రాష్ట్రాలు చాలా ఉంటాయి. వాళ్ళు ఆ రాష్ట్రాలకు కూడా ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉందో ఆ ఇబ్బందులన్నీ కూడా పూడ్చాలి. కానీ మన రాష్ట్రానికి ఏదైతే అమరావతికి నిధులు ఇస్తూ, పోలవరానికి నిధులు ఇస్తూ, ఇవన్నీ విభజన చట్టంలోని హామీలైనా కూడా రెండింటినీ కూడా ఇస్తూ, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకూడదు అని చెప్పి, ఇది మా సెంటిమెంటు, ఇది మాకు అప్పుల్లో ఉన్నా కూడా మీరు సహాయం చేస్తే మేము ఈ కంపెనీని శరవేగంగా అభివృద్ధి చేసుకుంటాం, ఇక్కడ చాలా మంది ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళ జీవితాలు ఇబ్బంది పడకుండా మీరు సహాయం చేయండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తే చంద్రబాబు గారు వెంటనే స్పందించడం చిన్న విషయం కాదు. 11,440 కోట్లు ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. ఇంకా అంటే 11,440 కోట్లు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది అంటే that means Visakha ఉక్కు అనేది ప్రైవేటు పరము అనే క్వశ్చన్ అనేది ఉత్పన్నం కాదు. ఆ క్వశ్చన్కే సమాధానం ఇది.
కానీ అదే ప్రకటన రూపంలో వచ్చి ఉంటే ఇంకా బాగుండేదనే అభిప్రాయం కూడా ఉంది కదా.
ప్రైవేటు పరం అనే దానికి ఉత్పన్నం కాదు. ఏం సార్?
అదే ప్రకటన రూపంలో వచ్చి ఉంటే ఇంకా బాగుంటుంది కదా. ప్యాకేజీ ప్రకటించారు, ఇంకా ప్రైవేటీకరణ ఉత్పన్నం కాదని చెప్తున్నారు కానీ.
సార్ ఇప్పుడు ఇప్పుడు అన్ని అందరూ అంటారు సార్, అట్టొచ్చుంటే బాగుండు, ఎట్టొచ్చుంటే బాగుండు అందరూ అంటారు సార్. ఇప్పుడు ఒకడు సముద్రంలో పోతా ఉంటాడు సార్, మునిగిపోతా ఉంటాడు. మునిగిపోతా ఉండేవాడికి తాడు బట్టి అందించి, నువ్వు తాడు పట్టుకో నేను లాగేస్తాను అని చెప్పి మనం తాడు బట్టి లాగితే ఓకే. తాడు బట్టి లాగి మనకు ప్రాణాలు కాపాడినానే అని మనం సంతోషపడాలనా, మునిగిపోకుండా కాపాడాడు అని సంతోషపడాలనా, లేకపోతే మీరు తాడు పంపించారే నాకు పడవ పంపించుంటే బాగుండు కదా, నేను పడవలో ఎక్కి హాయిగా వచ్చేసి ఉంటాను కదా అనుకుంటే, మనకు తాడు ఇచ్చారు, మనం మునిగిపోకుండా, మునిగిపోయి మన ప్రాణాలు కోల్పోకుండా ఇచ్చారు మనకి. ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులకు దాదాపు 4-5 నెలల నుండి 4-5 సంవత్సరాల నుండి జీతాలు లేవు వాళ్ళకి, జీతాలు నిలిపేసినారు వాళ్ళకి. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే వాళ్ళకి జీతాలు ఇచ్చారు. ఈరోజు ఉద్యమం చేస్తున్నటువంటి ఉద్యమకారులు కూడా సంతోషపడుతున్నారు. ఇచ్చిన ప్యాకేజీ చిన్న ప్యాకేజీ కాదు, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు, కానీ ఇంకా ఉంది చేయాల్సింది, అది కూడా చేస్తారని ఆశిస్తున్నాం అని చెప్పారు.
రైట్. Right right.
దాంట్లో సంతోషం.
మనం ఇచ్చింది తీసుకుంటూ ఇంకా కావాల్సిన దానికోసం గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా గౌరవ ప్రధానమంత్రి గారికి విన్నవించుకోవాలి. మనం విన్నవించుకుంటే మనకు వస్తాయి. అంటే ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు కదా ప్రధానమంత్రి గారికి ఉండేది, ప్రధానమంత్రి గారికి చాలా ఉంటాయి.
Right.
మనకైతే మాత్రం ఆంధ్రప్రదేశ్ ఒకటే. కాబట్టి మనం మెప్పించి ఒప్పించి మనం తీసుకొచ్చుకోవాలా. ఇప్పుడు 30 మంది ప్రాణత్యాగం వల్ల ఏర్పడింది 1982లో ఈ స్టీల్ ప్లాంట్. 3 మిలియన్ టన్నుల సామర్థ్యంతో ఏర్పడింది. ఏర్పడిన దాన్ని మనం ఏం వదిలేసుకోవడం లేదు కదా. ఈరోజు దాదాపు 18,000 కోట్లు బ్యాంకులు కప్పున్నాయి, 17,000 కోట్లు మనకు మెటీరియల్ సప్లై చేసిన వాళ్ళకి అప్పు ఉంది, 35,000 కోట్లు అప్పు ఉంది.
Right.
కానీ దీన్ని అధిగమించి మీరు ఇచ్చిన సహాయంతో మేము దీన్ని అధిగమించి మంచి లాభాల బాటలో మేము తీసుకెళ్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి కూడా మనం చెప్పగలిగితే, కేంద్ర ప్రభుత్వం కూడా ఇంకా విరివిగా మనకు సహాయం చేస్తే మన కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలతో.
Right sir.